Welcome back to mana village muchatlu. Hi దోస్తులు, అందరు ఎట్లుర్రు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అట్లనే లైకులు ఇవ్వండి దోస్తులు, మంచిగా మా ఛానల్కి సపోర్ట్ చేయండి దోస్తులు. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాము. ఇక చూస్తారు కదా దోస్తులు, మా ఇంటికి ఎంతమంది చుట్టాలు వచ్చిర్రు. ఇంకా మంచిగా నడుస్తుంది. ఇక ఖచ్చితంగా అస్సలు మిస్ కాకుండా వీడియో మొత్తం చూడండి దోస్తులు, అస్సలు స్కిప్ చేయకుండ్రి. మంచి మంచి ఇవి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది మీకు వీడియోలో, ప్రతిదీ చూడండి ఫ్రెండ్స్. ఇక గవ్వ వచ్చింది, స్వీటీ పని చేస్తుంది మంచిగా. ఎట్లా ఉంది, మా పని మీద మేమున్నాము, స్వీటీ అవ్వ ఇద్దరు వాళ్ళ పని మీద వాళ్ళు ఉన్నారు. ఇక పండుగ హడావిడిలో మేమున్నాం కాబట్టి అవన్నీ చూసుకుంటలేం కాబట్టి ఈ అవ్వ మాత్రము మంచిగా కాన్సన్ట్రేషన్ చేసింది స్వీటీ మీద. అందుకే చెప్తున్నాను దోస్తులు, చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ కాకుండా ఈ వీడియో మాత్రం. ఇక కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వ్యూవర్స్, ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఇక లైక్ చేయండి, అట్లే కామెంట్ కూడా పెట్టుర్రి ప్లీజ్. మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి దోస్తులు మంచిగా. అట్లే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి దోస్తులు, మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది, వెంటనే మన వీడియోలు చూడొచ్చు. ఇక మన వీడియోలో చేసే ప్రతి సన్నివేశం ఎవరిని ఉద్దేశించింది కాదల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 45. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి దోస్తులు. ఇగోరా మనము ఇంతకు ముందు అంటే రాలేదు అమ్మమ్మలింటికి, మీరు ఎప్పుడో చిన్నప్పుడు ఉన్నప్పుడు తీసుకొచ్చిన. ఇక మీరు పెద్దగా అయ్యి ఇక చదువులకు పోతుంటే నేను రానికి వీలు కాలేదు, మిమ్మల్ని తీసుకురాలేదు. కానీ మంచిగా పద్ధతి మీద ఉండాలి చూడు చెప్తున్నా ఊర్లో. ఇక మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తే ఊర్లో మంది ఊకోరు, తిడతారు. ఊరికే ఫోన్లు పట్టుకొని కూసోకుర్రి, అందరితోటి కలిసిమెలిసి మంచిగా మాట్లాడాలి. ఏంది పిల్లలంతా ఎక్కడ పోయిర్రు? పొద్దుననగా పోయిర్రు, ఇంకా రాలేదు. అరే మధ్యాహ్నం కూడా తిననిక రాకపాయే, ఎంతసేపు ఏడికంటే ఆడికే పోతారా ఈ పిల్లలు? అమ్మా ఓమా అమ్మ ఏడున్నవే? వస్తున్నా బిడ్డ ఆగు. ఏమైంది అంతగానం కేకలేస్తున్నావు, ఏమైంది? ఏందమ్మా పిల్లలు పొద్దుననగా పోయిర్రు, మధ్యాహ్నం కూడా రాలేదు, నువ్వు లేవు, నేను పనుల పడి మర్చిపోయినా, పిల్లలు ఏడిపోయిరమ్మా? నేను చింటుగానికి చెప్పనే చెప్పినా, అరే మధ్యాహ్నం రారా తిననీకే, వాళ్ళింట్లోనే ఉండకు అని చెప్పినా, అయినా కానీ వాడు రానే లేదా? అయితే అసలు ఏడిపోయిరమ్మా పిల్లలు? ఇగో ఏం లేదు బిడ్డ, నేనే అనితక్క ఇంటికి పంపించిన. పిల్లలుంటే మీకు నూనె కాడ సతాయిస్తారు, ఏదైనా రాయిపోయి వేయగల నూనెలా అని చెప్పి వాళ్ళ ఇంటికి పోయి ఆడుకోపోర్రా అని చెప్పిన. ఇక పోయినట్టున్నారు, ఇంకా ఇంటికే రాలేదా? అయితే ఉండు ఉండు పోయి తోలుకొస్తా, లేదంటే పిలుస్తా ఆగు నేను.
సరేనే తీసుకురా, కనీసము ఏమన్నా తిననన్న తింటారు, తినబెడతా. ఈ చింటుగానికి చెప్పనే చెప్తి రారా అని, మళ్ళీ ఇంటికి ఆట మీద పడితే తిండే గుర్తుకు రాదు కదా పిల్లలకి. ఏ చేతును గీ అనిత నన్ను గుర్తు చేయాలి కదా పిల్లలు ఇంటికానే ఆడుకుంటారని. అగ్గో ఈ కర్ర పిల్ల గీడ కూర్చొని ఏం చేస్తుంది, గంటగానం చూస్తుంది గా పొయ్యి దిక్కు. ఓ ఏం చేస్తున్నావు, ఇంతసేపు అవుతుంది నేను వచ్చి గీడ నిలబడ్డా, ఇక్కడ చూడని కూడా చూస్తలేవు. చెప్పు ఏంటి, ఏం కావాలి? అబ్బో ఏమో అనుకున్నా, దీనికి టెంపర్ చాలా ఉందిగా. నేను నీకోసం ఏం రాలేదు తీయమ్మా, మీ అన్న కోసం వచ్చినా. ఉన్నాడా మీ అన్న? మా అన్న కోసం వస్తే మా అన్నని వెతుక్కో, కానీ నన్నెందుకు అడుగుతున్నావు? అబ్బో ఈ కర్రలు చాలా బెట్టి చేస్తుందిగా, అంటే దీనికోసం రావాలా ఏంది ఇంటికి? అబ్బో గీ అప్సరస నా మీద అలిగినట్టుంది, ఇంటికాడ జరిగింది చూసింది కదా. అయ్యో బాగానే ఇట్లయితే. సరే కానీ నేను మీ ఇంటికి వచ్చిన కనీసము నన్ను మందలించవానే నువ్వు? రా చింటూ లోపలికి రా, మరి ఎందుకు అడుగుతున్నావు? అప్పుడే చెప్పాను కదా నువ్వు నేను ఫ్రెండ్స్ అని. అయినా సరే మళ్ళీ వచ్చి నువ్వు అక్కడే నిలబడితే నేను ఏం మాట్లాడాలి చెప్పు? అబ్బో ఈ కర్రదానికి నాతో ఫ్రెండ్షిప్ చాలా స్ట్రాంగ్ కావాలనుకుంటుందిగా. సరే కాని పోయి నువ్వు ఫేస్కి ఏమన్నా గీత పేరలన్నా రుద్దుతావా? రాస్తా చింటూ, మంచిగానే. ఎందుకు బాగాలేదా నా ఫేస్? ఇగో నేను ఒకటి చెప్తా, ఏమనుకోవద్దు. ఇక ఎట్లాగో దోస్తులం కదా, గా మాత్రం సరదాగా మాట్లాడుకోవాలి, సరేనా? చెప్పు చింటూ, పర్లేదు. ఇగో నాకేమనిపిస్తుందంటే, ఇక నువ్వు ఎన్ని క్రీములు పెట్టినా గా ముఖం గట్లనే ఉంటుంది అనిపిస్తుంది. ఇక నేను చెప్పినట్టు ఒకటి చేస్తావే. అగ్గో ఈడేమో చెప్తున్నాడు, అయితే చెయ్యాలి, ఆనికన్నా తెల్లగా అయితేనేమో. అప్పుడు కర్రీ కర్రీ అనుకుంటా మా అన్నగాడు అట్లనే అంటుండు, ఈడు అట్లనే అంటుండు. ఇక మంచి అవుతుండొచ్చు నేను. చెప్పు చింటూ, ఏం చేయాలి? గా నల్ల ముఖాన్ని బండకేసి బర్ర బర్ర గీక్తే తెల్లగా అవుతుంది. ఈ షాప్ అనేసి రుద్దుతర్రుడు గట్ల రుద్దాలి. ఇక గా పొట్టంతా కర్ర పొట్టంతా పోయి తెల్లగా పాల మిగిలాగా అవుతావు నువ్వు. చీ చింటూ, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? అలా ఎవరైనా అవుతారా చెప్పు? ఏ లేదే, ఎవరైతారో కారో నాకు తెలియదు కానీ నువ్వైతే అవుతావే. చీ చాలా ఫన్నీగా మాట్లాడతావు, ఏంటి చింటూ నువ్వు అసలు? అబ్బో నీకు ఇట్లా అర్థమవుతుందా నా తల్లి? ఏంది అంతసేపు అవుతుంది నేను వచ్చి, మీ అన్నగాడు కనిపించడేంది?
అయ్యో ఊకే మా అన్ననే అడుగుతావేందిరా నువ్వు, నేనున్నా కదా, నాతో మాట్లాడొచ్చు కదా నువ్వు. అబ్బో నువ్వు పెద్ద అప్సరసవు, ఇక నీతో మాట్లాడుకుంటూనే కూర్చోవాలి. చెప్పు ఫస్ట్ మీ అన్న ఏడుండో. జరా ఉండు చింటూ, పిలుస్తా గానీ. తిన్నావా నువ్వు? ఏ ఏడ తిన్నా, చాలా సేపు అవుతుంది వచ్చి, గీడనే గన్మల్లనే నిలబెట్టి మాట్లాడుతా ఉన్నావు, బర్రలేక పొత్త తిన్నట్టున్నావు, మంచిగా కూర్చొని మాట్లాడుతున్నావు. అరే చింటూ తిన్నావా అని కూడా అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నావు. సరే చింటూ, మరి అన్నం తినరాదు, మా ఇంట్లో అన్నం ఉంది కానీ కూర అయిపోయింది. మా నాయన చికెన్ తెచ్చిండు, మా అమ్మ వండింది. ఇక ఇప్పటిదాకానే మేము మొత్తం వేసుకొని తిన్నాము, మళ్ళీ ఇప్పుడు చారు పొయ్యి మీద పెట్టింది, ఇక పెట్టి పోయింది ఎడుకో, ఇంకా రానే లేదు. మరి అన్నం వేస్తా, మీ ఇంటికి పోయి కూర తెచ్చుకోపో. అవ్వు కానీ మీ చెల్లెల్ని పరిచయం చేపియపోతివి నాకు. ఇగో మా చెల్లె కూడా మీ ఇంటికానే ఆడుకుందామని చెప్పి తోలుకొని వచ్చిన. ఇక పిల్లగా చెట్టు కాడ గుంతలాట ఆడుతుర్రంట పోరగాళ్ళు. ఇక ఆడనిలబడి చూస్తా ఉంది. ఇక నిన్ను కూడా తోలుకొని పోదాం బయటికి అంటే నువ్వేమో బర్రెలేక మంచిగా కూర్చొని పొత్తగా పొయ్యి దిక్కు చూసుకుంటా కూర్చున్నావు. ఇక నువ్వు ఎవరి మాట వినేటట్టున్నావు, మంచిగా కూర్చున్నావు. ఇక వచ్చేటట్టు లేదులే ఈ కర్రెపిల్ల అనేసి అట్లా నిలబడి చూస్తా ఉన్నా నిన్ను. సరే తల్లి కూసో, మంచిగానే కూర్చున్నావు. ఇక నేను పోయి తింటా, మా చెల్లెని తోలుకొని పోయి. ఇక పిల్ల లోపలికన్నా వస్తుందేమంటే గానే నిలబడ్డది, నీకు పరిచయం చేపిద్దామనే తీసుకొచ్చిన. ఇక్కడ పోరలంతా మంచిగా ఆడుతురు రచ్చగడ్డ కాడ, నువ్వేందే లోపల కూర్చున్నావు? లేదు చింటూ, ఇక ఇందాకనే మా అమ్మ ఎక్కడికో వెళ్ళింది, ఇక పొయ్యి మీద అది పెట్టేసిపోయింది, చూసుకుంటూ కూర్చో అని చెప్పింది, అందుకే చూసుకుంటూ కూర్చున్నా. ఓ సేపిచ్చినానా చూసుకుంటా కూర్చో అంటే చూసుకుంటా కూర్చో అని అర్థం కాదే, అది లోపల ఉడికిందా లేదా చూసి పొయ్యి మంట తక్కువ చేసి కూర దించమని చెప్పి అర్థము. వాయబ్బో నీకు ఇది కూడా తెలియలేదానే? లేదు చింటూ, అవన్నీ చెప్పలేదు, జస్ట్ చూస్తూ కూర్చో అని చెప్పింది, అందుకే చూస్తూ కూర్చున్నా. అబ్బో పెద్దగా అయితే నిన్ను ఎవరు చేసుకుంటాడో కానీ ఆమెకి మంచిగానే పెడతావు నామాలు. ఉండు మా చెల్లెని పిలుస్తా, పరిచయం చేపిస్తా. చిన్నారి చిన్నారి ఇకరా ఇకరా. అబ్బా ఏంట్రా అన్న నువ్వు ఊరికే పిలుస్తావు అంటే పిల్లలకి ఎంత మంచిగా ఆడుకుంటారు, నాకు ఒక ఛాన్స్ ఇచ్చిర్రు, నేను ఆడుతున్నా నువ్వు అప్పుడే పిలిచావు. కాదే ఏం లేదు, ఇగో అనిత ఆంటీ వాళ్ళ బిడ్డే ఉంది కదా, ఈమెతోటి కూర్చొని ముచ్చటి పెట్టుకుంటా మంచిగా ఆడుకుంటావేమో అని చెప్పేసి పిలిచిన. ఇక ఎండకి ఏం ఆడతావే, ఇక్కడ కూర్చొని ఆడుకోవచ్చు కదా. లేదురా అన్న, నాకు ఆమె ఎవరో తెలియదు, నేను ఎలా మాట్లాడాలి? అబ్బో గది కూడా నీలాగానేలే, ఒకటంటే ఒకటి అర్థం చేసుకుంటుంది, మంచిగానే ఉంటుంది పో, ఇద్దరికి మంచిగా జోడి కుదురుతుంది, మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా కూర్చోవచ్చు, ఒకరి జుట్లు ఒకరు వీక్కోవచ్చు.
ఇగో పోయి మా చెల్లెలు ఈమెనే చూడు, చిన్నారి పేరు. హాయ్ చిన్నారి. హే, భలే క్యూట్గా ఉన్నావు నువ్వు. అబ్బో, దీని ఇంగ్లీష్ తగలయ్యా. ఇట్రా చిన్నారి, కూర్చో ఇలా వచ్చి.
ఆహా లేదు, నేను పోతా, ఆడ ఆడుకుంటా. నేను మళ్ళీ వచ్చినప్పుడు నీతో ఆడుకుంటా, కానీ ఇప్పుడు ఆడ మంచిగా ఆడుకుంటారు పోయి. వస్తే నువ్వు కూడా రా, ఇద్దరం వెళ్ళి ఆడుకుందాం.
అబ్బా, ఈ పిల్ల నన్ను రమ్మంటదేంది? వాళ్ళ అన్నతో మాట్లాడుకుంటా మంచిగా కూర్చున్నా నేను ఈడ పొత్తా. ఈ పిల్ల నన్ను పిలుస్తుంది ఎందుకు? ఎండకి ఎవరు పోయి ఆడతారు? కర్రగా అయిపోతా, నా గ్లామర్ ఏమైపోవాలి? లేదు చిన్నారి, నేనేం ఆడను ఇప్పుడు, ఎండ చాలా ఉంది, మళ్ళీ ఇంకా ఇదే ఇబ్బంది అయిపోతుంది. నువ్వే వెళ్ళు, నాకంత ఇంట్రెస్ట్ ఉండదు ఎండకు ఆడుకోవడం.
అబ్బో చెప్పబడితివే, ఇక మస్తు చెప్పతావు. ఇక నీ గ్లామర్ ఏం తక్కువ అయిపోదు పో, ఉన్న గ్లామర్ ఏం మస్తు ఉంది నీకు, పోయి ఆడుకోపోరాదు. మా చెల్లె పిలుస్తుంటే గట్ల మాట్లాడుతున్నావు.
పిల్లలు పొద్దుననగా పోయి ఇంకా రాలే చూడు, ఏం చెప్పాలి పిల్లలకి? అరే చింటూ, గీడ నిలబడి ఏం చేస్తున్నావురా నువ్వు? పొద్దున్న నుంచి గీడ ఉంటావురా, తిండి తిప్పలొద్దా నీకు? చిన్నారి ఏం చేస్తుర్రు, రండి బయటికి.
ఓ నేను జరసేపు అయినాక వస్తా, తినేసి వస్తా, ఆడుకుందాంలే అప్పుడు మన అందరం కలిసి. సరే ఇక పోతా, మా అమ్మమ్మ వచ్చింది పిలుస్తుంది బయట.
సరే బాయ్ చిన్నారి, చింటూ బాయ్. నేను వచ్చి పిలిస్తే కానీ రారా మీరు? ఎప్పుడు పొద్దుననగా చాయ్ బిస్కెట్ తినున్నారంటే ఇంకా ఏందిరా మీరు ఇట్లా ఉంటే ఎట్లా చెప్పు.
అయ్యో ఆటల పడి మర్చిపోయినామే.
వచ్చిరా బిడ్డ, ఏడుకోయిరు నాయనా, గింతసేపా తినకుంటా ఏమాటరా? ఉండు అత్తమ్మ చెప్తా, ఇంత పెట్టుకొస్తుంది తినుర్రి.
సుజాత, సుజాత. ఏంటక్క పిలిచావు?
పిల్లలు పొద్దున తిని పోయిర్రే, మధ్యాహ్నం మనం పని మీద పడి వాళ్ళని పిలువనే లేదు, వాళ్ళ ఆట మీద పడి వాళ్ళు రాలేదు ఇంటి దిక్కు. ఇక వచ్చిర్రు, జరంత అన్నం గిట్ల వేసి తినబెట్టే పిల్లలకి జర పెట్టుకొచ్చి కూర్చొని తింటారు.
సరే అక్క ఇప్పుడే తీసుకొస్తా. చింటూ చెయ్యి కడుక్కోపోండి.
అత్తమ్మ గిప్పుడే కడుక్కున్నాము, ఇగో అమ్మమ్మ వచ్చేటప్పుడే బయట కాలు చేతులు కడుక్కోమని చెప్పింది, ఇక కడుక్కొని వచ్చినాం ఇంట్లోకి. నువ్వైతే పెట్టుకరా పో, తింటాం.
ఏంటో తల్లి పిల్లలు ఇద్దరు ముంగటనే ఉండి పిల్లలకి ఇంకా అన్నం పెట్టుకోవచ్చు కదా, నన్ను పిలిచి చెప్తుంది.
సరే బిడ్డ నువ్వురా, నేను నువ్వు కలిసి అనితలు ఇంటికి పోదాము. ఇప్పటిదాకా పోతే కనిపించలేదు, ఇప్పుడు వచ్చి ఉండొచ్చు. బట్టలు ఇట్లా తెస్తాన్నది, తెచ్చుకొచ్చిందేమో, పోయి కనుక్కొని బట్టలు అందరికి పట్టుకొని వస్తాం పా పండగకి. ఇక చూస చూస పండగ దగ్గరికి వచ్చింది, చీరలు ఇట్లా తెచ్చుకుందాం పారి. లేదంటే ఈడికే పట్టుకురమ్మని చెప్తున్నా అనితకి. ఫస్ట్ పోయి మాట్లాడదాం పావే, చీరలు మళ్ళీ ఆడికే పోవాలా ఈడికే తీసుకొస్తుందా అడుగుదాం కానీ చూద్దాం కానీ పా, వాళ్ళ ఇంటికైతే పోయి మాట్లాడదాం పా. ఇంకా అప్పటిదాకా సుజాత వాళ్ళకి అన్నం పెడుతుంది, మనం పోయేసి వచ్చేసరికి పిల్లలు తింటారు. సుజాత దగ్గరుండి చూసుకో అమ్మా, వాళ్ళకి అన్నం పెట్టి నీళ్ళు ఇవ్వు.
అత్తమ్మ, నువ్వు తినిపిస్తావా నాకు? లేదు నాన్న, నాకు పని ఉంది, నువ్వే తిను. ఇగో తీసుకొచ్చినా కదా, చెల్ల తింటుంది మంచిగా, నువ్వు కూడా అట్లే తిను. ఇగో తీసుకో గిన్నె, తిను. చూడు మా అత్త ఎట్లా చేసింది. ఇక నేను కూడా ఒక చీర తీసుకుంటుంటే కదా, వస్తుంటే కదా, నన్నేమో ఇంట్లో పెట్టి తల్లి పిల్లలే పోయిర్రు చూడు. ఇక గిట్లనే ఉంటదేమో, అందుకేనేమో కోడళ్ళని నేర్పటంగానే చూస్తారు అత్తలు. ఎప్పుడు చూసినా నేను ఎంతగానో పని చేస్తుంది అది, దానికి నచ్చిన చీర తీసుకుంటే అయిపోతుంది అని తోలుకోవచ్చు కదా. బిడ్డ నెంబర్ పెట్టుకొని పోయి ఇంకా ఏం చీరలు తీసుకొస్తారో ఏమో. నాకు నచ్చితే నేనే కట్టుకుంటా, లేదంటే నావే చీరలు కట్టుకుంటా. ఇంటి కోడల్ని ఉన్నాక కూడా ఇంకా బిడ్డకే చెప్పుకోబట్టే ఏందో ఏమో, అసలు నాకు ఏం అర్థమైతలేదు. సుజాత, నాకు కొంచెం కాఫీ పెట్టివు. పిల్లలకి అన్నం పెడుతున్నా, నువ్వు వెళ్ళి పెట్టుకొని తాగుపో. నీకు కాఫీ పెట్టడం కూడా చేత కదా? అదే కాఫీ నీవు పెట్టుకుని చేత కదా? ఇగో ఇందాక గారెల దగ్గర కూర్చొని కూర్చొని ఫుల్ నాకు బాడీ పెయిన్స్ అయ్యింది, చేతుల్లో నొప్పున్నాయి, అందుకే నీకు పెట్టివు అని చెప్పిన. నీకు మీ అత్తోళ్ళిల్లు కొత్త ఏం కాదు కదా, పెట్టుకొని తాగుపో అని నేను చెప్తున్నా. నేను కూడా ఉట్టి ఏం కూర్చోలేదు, పని చేస్తూనే ఉన్న పొద్దుటి నుంచి. పోయి పెట్టుకొని తాగుపో, లేదు అంటే అందరు వచ్చిన దాకా ఆగు, అప్పుడు పెట్టిస్తే తాగుదు. అంటే నేను అడిగినప్పుడు నాకు పెట్టియవా? వింటున్నా స్వీటీ, ఏంది ఏమో అంటున్నావు మాకు మా మనవరాల్ని? అబ్బా, ఈ ముసలి నా వెనకనే చచ్చిందా? అయ్యో, నువ్వు నా వెనకనే ఉన్నావా? అవునే మనవరాలా, నీ వెనుకనే ఉన్నా. ఏమో చెప్తున్నట్టున్నావు సుజాతకి, సరిగ్గా వినిపించకపోయే చెప్పు. సరే గదంతా ఉండను కానీ సుజాత ఏదో పని మీద ఉన్నట్టుంది, జరా పోయి స్వీటీ ఇంత కాఫీ అన్న చాయ్ అన్న పెట్టుకొని రాపో అమ్మ. ఏంటి నేను పెట్టుకురావాలా నీకు చాయ్? అవ్వ పిల్ల, పెట్టుకొస్తే ఏమవుతుంది, పని నేర్చుకోవాలని నీకు చెప్తానే ఉన్నా కదనే. నిన్న గారెలు చేసినప్పటి నుంచి చెప్తున్నా, అన్ని పనులు చెప్పంగానే చేస్తుంటేనే ఫస్ట్ ఏంటో పనులు చేయడము. ఇక చెప్పింది చెయ్యి ఫస్ట్. పోవే ముసల్దానా, నీకు నేనెందుకు పెట్టించుకొస్తా? నేనే ఇప్పటిదాకా వచ్చి సుజాతకి చెప్పిన చాయ్ పెట్టివ్వు అంటే అదేమో పెద్ద టెక్కు పడుతుంది, అందరికి పెట్టించేటప్పుడే పెట్టిస్తా అని చెప్తుంది నాకు. నువ్వు చాయ్ నువ్వు పెట్టుకొని తాగరాదు మరి, నా మనవరాలు అందరికి పెట్టించేటప్పుడు పెట్టిస్తుంది, తాగితే తాగు అప్పుడు, లేదంటే ఇప్పుడు పెట్టుకురాపో నీకు నాకు. ఇగో మీ అమ్మ కూడా ఒక మాట చెప్పింది నాకు, అవ్వా జరా మంచిగానే చెప్తున్నావు నా బిడ్డకు పని మంచిగానే ఇంటుంది చేస్తుంది, ఇంటికాడ ఒక్క పని చేయదు చేపించుకో అని చెప్పింది. ఇక అందుకే నేను చెప్తున్నా కదా, పని నువ్వు చేయవలసిందే.
ఇగో స్వీటీ, ఒక్క మాట చెప్తున్నా విను. ఊకే ప్రతి చిన్నదానికి నా మనవరాల దగ్గరకు పోయి చెప్పకు, ఆ పని ఈ పని చెప్పకు. నా పిల్ల పొద్దుటి నుంచి చేస్తూనే ఉంది, నిన్న మొన్న నుంచి చూస్తుంది, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా కదా, మస్తు పని చేస్తుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, వచ్చిన వాళ్ళం అందరికీ చేసి పెట్టాలి అంటే ఆ పిల్లకు 4-10 చేతులు ఏం లేవు, ఉన్నవి 2 చేతులే, అలా ఓ పని చేసుకుంటేనే అవుతుంది. ఏంది ఇంటికి వచ్చినా కదా, చుట్టాని కదా, పండగ పిలిచిరు కదా అని చెప్పేసి ఏం పని చేయకుండా ఉంటారా ఏంది? పండగ అన్నప్పుడు అందరు కలిసి చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇక నువ్వు అట్లా అని చెప్పేసి నా మనవరాలకి పని అంతా చెప్పినావనుకో మంచిగా ఉండదు. నీ పనులేవో నువ్వు చేసుకో. అత్తమ్మ బువ్వ చాలు ఇక. అత్తమ్మ సరే ఇటు ఇవ్వు చింటూ ప్లేట్. నాకు కూడా చాలు అత్తమ్మ. సరే ఇద్దరు ప్లేట్ అడబెట్టి చేతులు కడుక్కోపోండి. ఇక మస్తు మాట్లాడిన బిడ్డ, పో పోయి దగ్గర పని అందుకోపో సుజాతక్కకి. పోవే ముసల్దానా, నువ్వు చెప్తే నేను పని చెయ్యాలా ఇప్పుడు? ఇగో ఇప్పుడు నువ్వు పని అయితే చెయ్యకపో. ఇక నువ్వు అనితతోటి చేతులు కలిపి ఏమేం చేస్తున్నావు అనేది మీ అత్తకు చెప్తా. పోసే ముసల్దానా, నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా? గదే గదే. పో, పిల్లలు తిని ప్లేట్లు ఇక్కడ పెట్టి పోయి గిన్నెలు పోయి తీసుకుపోయి ఇక వంట రూమ్లా సింకులేసి కడిగేసేపో. ఈ దొంగ ముసలి నావి అన్నీ చూసి ఇప్పుడు నాతో ఆట ఆడుకుంటుంది. అయ్యో మీకెందుకు లే శ్రమ, నేనేదో ఉట్టిగానే అంటున్నా. తీస్తలే, నేనే ప్లేట్లు తీస్తా. సుజాత నీకు కూడా పెట్టుకురా నా చాయ్, నేను తాగుతున్నా. నాకేమొద్దులే. స్వీటీ ముందు ప్లేట్ అయితే తీసుకోవమ్మా, తీసుకొని పోయి అడబెట్టి ఇద్దరికి పెట్టుకొని రా చాయ్. సరే అవ్వా, నువ్వు చెప్తే చెయ్యక చస్తానా ఏంది? ఈ ముసలి నా విషయాలన్నీ తెలుసుకొని నన్ను బ్లాక్మెయిల్ చేసి ప్రతి పని చేయించుకుంటుంది నాతో. దీన్ని పండుగ రోజు ఒక రూమ్ లేచి తాళం వేయాలి, చక్కగా అవుతుంది ముసల్లక్క. నానమ్మ ఇది నాకు కూడా వినదు, ఎవరికి వినదు మాట, నీకు మాత్రం మంచిగా ఉంటుంది. అవ్వు మనవరాలా, అది నాకు ఇంటది, ఎందుకంటే దాని జుట్టు నా చేతిలో ఉంది కదా, అందుకని చెప్పి ఇంటది. అది పోయిందాక నువ్వు బేఫికరుండు, నేను చూసుకుంటా దాని పని. సరేగానబ్బా, చెల్లెం చేస్తుంది, ఇంకా బయటికి రాలేదు? ఏదో అమ్మా ఏమో చేస్తుంది ఇంట్లో, సిస్టంలా రాస్తుంది, ఏం రాస్తుందో ఏమో. ఓ చదువుకుంటుందా, సరేలే చదువుకొని. అవ్వు బిడ్డ, మీ అత్త మీ అడవిలా చీరల కోతన్నారు, పోయిర్రా? పోయిర్రే, ఇప్పటిదాకానే పోయిర్రు. నువ్వు కూడా పోయేది ఉంటే బిడ్డ తెచ్చుకోనికే 2 చీరలు మంచి తెచ్చుకో. ఏమోని అత్తమ్మనే తెస్తుందో ఏమో, నాకు రమ్మని ఏం పిలవలేదు, అందుకే నేనేం పోలేదు. ఇక ఇంట్లో పని ఉంది కదా, నన్ను పని చూసుకోమని చెప్పింది. ఇక పోయి మాట్లాడేసి వస్తారో ఎట్లనో తెలియదు, వాళ్ళు ఇట్లా తీసుకుంటారేమో. ఇక నాకు కూడా నచ్చింది, నేను తీసుకోమని చెప్తుండొచ్చు, వాళ్ళ ఇంటికన్నా పోయి తీసుకోమంటది, లేదంటే వాళ్ళనే పిలుస్తుండొచ్చు. గదే ఏం లేదు, అనితక్క చీరలు తెచ్చిందంట, ఇక అడిగి పోయింది. ఇక మా తానే కొనుక్కోవాలని చెప్పింది. గాలింటికే పోయినట్టుంది. మరి ఆమె ఇడికి తీసుకొని వస్తుందో చీరలు, లేదంటే మనమే ఆడుకోవాలో తెలియదు. ఇప్పుడైతే ఒకసారి వెళ్ళి మాట్లాడేసి వస్తా అని చెప్పి పోయింది అత్తమ్మ వదినే. సరే పాటు తీసుకోరి బిడ్డ, తీసుకోరి. సరే బిడ్డ, జరసేపు పోయి రూమ్లో ఒరుగుతా. ఇక స్వీటీ చాయ్ తీసుకొని వస్తుందో ఏమో. చాయ్ తెస్తే నా రూమ్లోకి తీసుకొని రమ్మని చెప్పు. సరే అవ్వ, పోయి పడుకోపో. ఈయన తొందరగా వచ్చినుంటే మంచి మంచి చీరలు హైదరాబాద్ పోయి తీసుకుంటుంటే నేను. ఈయనేమో రాకపాయే. ఈ రోజు అసలు మధ్యాహ్నము ఇంకా ఎట్లనా అని ఆలోచిస్తూనే ఉన్నా నేను. ఇక ఏందో ఏమో అసలు. ఇక పాతవే ఉన్న చీరలు ఇప్పుడు అవి అనిత ఏం తెచ్చిందో ఏమో. దాంట్లో చీరలు నాకు నచ్చితాయో నచ్చవో, ఇక ఏం చేస్తాను, అడ్జస్ట్ అయ్యి తీసుకోవాల్సి వస్తుంది. ఇక అత్త ఏది తీసుకొస్తే అదన్నది కట్టుకుంటా.
అవే అమ్మ, చీరలు మంచిగానే సెలెక్ట్ చేసి తీసుకొచ్చింది అనిత. ఇక మంచి మంచిగానే అనిపిస్తున్నవి. ఇక పొద్దుమింకలా ఇంట్లోకు తీసుకొని వస్తా అని చెప్పింది. మరి తీసుకొని వచ్చినాక ఇక అందరం తీసుకుందాం కానీ మంచిగానే రేటు కూడా మంచిగానే పడేటట్టుంది. నేను కుటనా తక్కువ చేయమని చెప్తా, మస్తు రేటు చెప్తుంది కానీ నేను తక్కువ చేయనా? ఇక అది పోయేటప్పుడే చెప్పిన, ముందే చెప్పింది వచ్చి, అక్క నేను చీరలు దేనికి పోతున్నా, నా తానే కొనుక్కోర్రి, ఇక ఎవరి తాన కొనుక్కోకు అని చెప్పి పోయింది. ఇక గట్లాంటప్పుడు తక్కువ చేయకుంటే ఎట్లుంటుంది చెప్పు, చేస్తుంది అదే చేస్తుంది తక్కువ. సుజాత, ఇగో సాయంత్రము అనిత వస్తుంది చీరలు ఇట్లా తీసుకొని. ఇక నీకు నచ్చినవి తీసుకో బిడ్డ, నీకు ఎన్ని కావాలో అన్నీ తీసుకో. ఇక అక్క కూడా తీసుకుంటుంది. అట్లే నాకు కూడా రెండు చీరలు సెలెక్ట్ చేసి పెట్టుర్రి, సరేనా అమ్మ? పండక్కి ఇక ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ తలా ఓ చీర తీసుకుంటే తీసుకో బిడ్డ. ఇంక ఎవరికి ఏది కావాలో అది పెట్టు, తీసుకో, సరేనా? అన్ని బట్టలు తెచ్చిందంట ఆమె. ఒకవేళ నేను ఉంటే సరిపాయే, లేదంటే నువ్వే తీసుకో ఆమె దగ్గర. వస్తే రేపొద్దున్నే వస్తుందో ఏమో మరి.
సరే అత్తమ్మ.
ఇక పిల్లలు తిన్నారానే?
తిన్నారక్క, తిని ఇప్పుడే పోయారు అక్కడ.
ఇక తినేటప్పుడు చింటుగాడు ఏమన్నా సతాయించిండా?
ఏం లేదక్క, తిన్నారు, కొంచెం వదిలేసిర్రు. ఇక చింటుగాడు చాలత్త అన్నాడు. అంతలోనే చిన్నారి కూడా వదిలేసింది.
అయ్యో అని అనుకుంటూనే ఉన్నా, ఈ చింటుగాడు మధ్యలోనే తినకుండా లేస్తాడు, అని చూసి చిన్నారి కూడా గట్లనే లేచిపోతుంది అని అనుకుంటూనే ఉన్నా. ఆ పిల్ల తిన్నదాకా కూసోరా అని చెప్తా నేను. అందుకే వానికి, వాడేమో అప్పుడే లేస్తాడు, ఆన్ని చూసి పిల్ల లేస్తుంది, పిల్ల కడుపు నిండా తిననట్టే అయితే. ఇంతకీ సబిత ఏం చేస్తుంది, ఇంకా బయటికి వెళ్ళలేదు?
ఏమో అత్తమ్మ, నేను ఇంకా రూమ్లోకి వెళ్ళలేదు. స్వీటీ అయితే వచ్చింది ఇందాక బయటికి. మా అవ్వ స్వీటీ బయటికి వచ్చినుండే. ఇప్పటిదాకా నేను చాయ్ తాగుతా అంటే ఇక వాళ్ళిద్దరు పెట్టుకొని తాగుతాని పోయిర్రు. ఇక నేనేమో మీరు అందరు వచ్చినాకనే పెట్టిద్దామని చెప్పేసి ఆగినా.